నయీం భార్య హసీనా, సోదరి సలీమా బేగంలను పోలీసులు రాజేంద్రనగర్ కోర్టులో హాజరుపరిచారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నుంచి సిట్ దర్యాప్తు కొనసాగిస్తూనే ఉంది. అయితే ఇవాళ ఇన్నాళ్ల పాటు దాదాపు నయీం ఎన్కౌంటర్ జరిగినప్పటి నుంచి మహబూబ్నగర్ జైల్లోనే శిక్ష అనుభవిస్తున్న నయీం అక్క సలీమా, భార్య హసీనా దాదాపు 20 రోజుల నుంచి అక్కడనే ఉన్నారు. అయితే వాళ్ళని వాళ్ళ పీటీ వారెంట్పై నార్సింగి పోలీసులు రాజేంద్రనగర్ కోర్టుకు తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచిన అనంతరం న్యాయమూర్తి ఆదేశం మేరకు చంచల్గూడ జైలు తరలించారు. అయితే ముఖ్యంగా దర్యాప్తులో భాగంగా ఇన్ని రోజుల పాటు నయీం ఇంట్లో పనిచేసే ఫర్హానా, ఇతర డ్రైవర్లను విచారించిన దర్యాప్తు బృందం ఇప్పటి నుంచి అతని భార్య హసీనాతో పాటు అక్క సలీమాను విచారించనుంది. అయితే ముఖ్యంగా నయీం వ్యవహారంలో మొత్తం వీలే కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తుంది. ఫర్హానా ఇంట్లో వంట మనిషిగా ఉన్న ఫర్హానాను విచారిస్తేనే ఎన్నో కీలకమైన విషయాలు తెలిసాయి. నయీం హత్యలకు సంబంధించి, నయీం వ్యవహారాలకు సంబంధించి, నయీం వ్యాపారాలకు సంబంధించి అన్ని కీలకమైన వ్యవహారాలన్నీ తెలిసాయి. నయీంకు గోవాతో ఉన్న లింకు, ఛత్తీస్గఢ్తో ఉన్న లింకు, ఇతర రాష్ట్రాలతో ఉన్న లింక్ కూడా కేవలం ఫర్హానా చెప్పిన వివరాల ద్వారా తెలిసింది. ఇంకా అంతకంటే ముఖ్య పాత్ర పోషించిన నయీం వ్యవహారాలన్నింటిలో ముఖ్య పాత్ర పోషించిన అక్క సలీమా, భార్య హసీనా ఇంకా మరిన్ని వివరాలు వెల్లడించే అవకాశం ఉందని సిట్ బృందం భావిస్తుంది. అయితే ఇంకా ఈ వ్యవహారానికి సంబంధించి, ఎందుకంటే నయీం ఎక్కడికి వెళ్ళినా ముందుగా ఏదైనా నయీం ఏదైనా డీల్ చేయాలని భావిస్తే ముందుగా అక్కడికి డీల్ చేయాల్సిన ప్రాంతానికి వెళ్ళి హసీనా, భార్య హసీనా, అక్క సలీమా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే నయీం అక్కడికి వచ్చి అతని వ్యవహారాలు నడిపించేవారని చెప్పి ఇప్పటివరకు ఉన్న సమాచారం. అయితే నయీం వ్యవహారానికి సంబంధించి ఇప్పటివరకు కేవలం 2.8 2 కోట్ల 80 లక్షల డబ్బు మాత్రమే ఇప్పటివరకు పోలీసులు నగదు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ 1000 సుమారు 1000 ఎకరాలకు పైగా ఉన్న స్థలాన్ని పోలీసులు గుర్తించారు. అయితే నయీం దాదాపు వేల కోట్ల ఆస్తులు సంపాదించినట్టు పోలీసులు భావిస్తున్నారు. అయితే కేవలం నగదు ఎక్కడ దాచి ఉంచారని చెప్పి ఇప్పటివరకు కూడా సమాచారం లేదు. అయితే ముఖ్యంగా మావోయిస్టుల నుంచి వచ్చిన నయీం డెన్ నిర్వహించారని చెప్పి, ఎందుకంటే మావోయిస్టులు కూడా డెన్ నిర్వహిస్తుంటారు, తన వాళ్ళకి సంబంధించిన నగదు కానీ ఇతర వస్తువులు ఏదైనా ఉంటే డెన్ నిర్వహిస్తుంటారు. అయితే నయీం కూడా ఆ తరహాలోనే ఏదైనా డెన్ నిర్వహించి అక్కడ మొత్తం నగదు దాచినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎవరిని నయీం కీలక అనుచరులను విచారించినప్పటికీ కూడా ఇప్పటి వరకు నగదుకు సంబంధించిన వ్యవహారం బయటికి రాలేదు. అయితే నయీం మాత్రం ఎవరిని కూడా ముఖ్యంగా నమ్మేటట్టు లేదు, ఎవరిని కూడా అంత ముఖ్యంగా ఎవరికి దగ్గర నమ్మనిచ్చే పర్సన్ వ్యక్తి కాదని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. అందుకోసమే నయీం సంబంధించి అతని భార్య హసీనా, అక్క సలీమా మొత్తం కీలక వ్యవహారాలని తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తే మొత్తం సంబంధించిన సమాచారం అని చెప్పి వస్తుందని చెప్పి సిట్ బృందం భావిస్తుంది. అదివరకే అయితే దాదాపు ఈ నెల 9వ తేదీ నయీం హత్య 8వ తేదీ జరిగితే 9వ తేదీ పోలీసులు అక్కడ మహబూబ్నగర్, షాద్నగర్ పోలీసులు వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకొని జిల్లా జైలుకు తరలించారు. అక్కడ మహబూబ్నగర్ జిల్లా జైలుకు తరలించారు. అక్కడ ఈ నెల 17వ తేదీన నుంచి వారంలో 7 రోజుల పాటు అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేశారు. కానీ అక్కడ అంతగా పురోగతి లేదు. ఎందుకంటే సంఘటన జరిగిన నయీం వ్యవహారాలకు సంబంధించి అతని వ్యాపారాల ఇల్లు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి ప్రశ్నిస్తే కీలక సమాచారం వచ్చే అవకాశం ఉందని చెప్పి అక్కడ పోలీసులు న్యాయస్థానం అనుమతి తీసుకొని ఇవాళ మహబూబ్నగర్ జిల్లా జైలు నుంచి వాళ్ళిద్దరు కూడా ఇక్కడ తీసుకొచ్చారు. కాసేపటి క్రితమే ఇక్కడ నుంచి రాజేంద్రనగర్ కోర్టులో హాజరుపరిచిన అనంతరం ఇక్కడ నుంచి చంచల్గూడ జైలు తీసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళని పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సింది కూడా కోరే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళని విచారిస్తేనే కీలక సమాచారం, విచారించిన అనంతరమే కీలక సమాచారం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని పోలీస్ కస్టడీ ఇవ్వాల్సి అని చెప్పి రేపు పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది పోలీసులు. అయితే నయీం డ్రైవర్ ఫహీంను కూడా ఇవాళ దాదాపు 6 రోజుల పోలీస్ కస్టడీ ముగిసిన అనంతరం ఇవాళ నార్సింగి పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అతన్ని చర్లపల్లి జైలుకి తరలించారు. అతను దాదాపు 6 రోజుల పాటు ఉన్నప్పటికీ ఎలాంటి సమాచారం చెప్పలేదని చెప్పి పోలీసులు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. కేవలం నయీం ఆదేశాల మేరకు ఎంపీపీ శ్రీధర్ గౌడ్, ఎంపీ నయీం అనుచరులు శ్రీధర్ గౌడ్కు మరో వ్యక్తికి ఆయుధాలు సరఫరా చేశారని మాత్రమే చెప్పాడని చెప్పి పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. అయితే ఎన్ని ఆయుధాలు ఎక్కడ కొన్నారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాడు, ఎన్ని ఆయుధాలు సరఫరా చేశారు, దీనికి సంబంధించిన వ్యవహారాలు ఏవి చెప్పలేదు కాబట్టి మరి 3 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి పోలీసులు న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. అది రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఇవాళ మరో వ్యక్తి శామ్యుల్ ఛత్తీస్గఢ్ పారిపోతూ ఖమ్మం జిల్లా చెర్ల వద్ద దొరికిన శామ్యుల్, నయీం మరో డ్రైవర్ శామ్యుల్ కూడా పీటీ వారెంట్పై హయత్నగర్ కోర్టుకు తీసుకొచ్చి అతను ఆధారపరిచిన అనంతరం అతను కూడా చెర్లపల్లి జైలు తరలించారు. వీళ్ళందరినీ కూడా మరోసారి పోలీసులందరూ కూడా వీళ్ళందరినీ కూడా విచారించిన అనంతరం మరింత కీలక సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నయీం ఎంత క్రూరంగా వ్యవహరించే నయీం దాదాపు 20 హత్యల దాకా చేసి ఉండొచ్చు అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. కనీసం మృతదేహాలు కూడా దొరకకుండా చేసిన సంఘటనలు కూడా పోలీసుల దృష్టికి వచ్చాయి. ఈ సమాచారం ఎక్కడ కూడా పోలీసులకు లభించడం లేదు. ఎందుకంటే నయీం ఒకరి విషయాలు అంటే ఎక్కడెక్కడ విషయాలు దాచిపెట్టేవాడని తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా సలీమా, అక్క సలీమా అన్ని వ్యవహారాలు దగ్గరుండి పర్యవేక్షించేది నగదుకు సంబంధించి. ఎందుకంటే అక్క కావడం వల్ల నగదుకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఆమె దృష్టికి వచ్చేవి. పూర్తి సమాచారం కూడా ఆమెకు తెలుసు కాబట్టి ఆమెను పూర్తిగా అంటే ఇక్కడున్న సమాచారాన్ని ఆమెతో కలిసి విశ్లేషించి పూర్తిగా దర్యాప్తు చేస్తే మరింత కీలక సమాచారం వచ్చే అవకాశం ఉందని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఆమెను పోలీస్ కస్టడీకి కోరే అవకాశం ఉంది. ఈ విధంగా మొత్తం పోలీసులు మాత్రం దర్యాప్తు ముమ్మరం చేశారు. ముఖ్యంగా నగదుకు సంబంధించి అసలు వందల కోట్ల వేల కోట్ల సంబంధించారని ఇప్పటివరకు వార్తలు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన సమాచారం ఇప్పటివరకు కూడా పోలీసుల దగ్గర లేదు కాబట్టి ఈ నగదుకు సంబంధించి ఎంత ఎక్కడ దాచిపెట్టాడు ఏందనేది కూడా ఈ వీళ్ళ కస్టడీలోకి తీసుకున్న తర్వాత వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఫయాజ్ను కూడా మరో 3 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి పిటిషన్ వేశారు కాబట్టి రేపు వీళ్ళ అక్క సలీమా, భార్య హసీనాతో పాటు ఫయాజ్ కస్టడీకి సంబంధించినది న్యాయస్థానంలో తేలే అవకాశం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.